Hello all, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మీ అందరికీ ఆంధ్ర స్టైల్ పచ్చిపులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. పచ్చిపులుసు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఆనియన్స్, ఎండుమిర్చి, జీలకర్ర, కల్లుప్పు, పసుపు, బెల్లం, చింతపండు పులుసు, కరివేపాకు, కొత్తిమీర. ఎండుమిర్చి వద్దు అనుకున్న వాళ్ళు పచ్చిమిర్చి కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎండుమిర్చి మేము తినము అనుకున్న వాళ్ళు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి ఒకసారి లైట్గా కొంచెం వేయించుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఎండుమిర్చి వేయించుకుని ఒక బౌల్లోకి వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు ఎండుమిర్చి ఒక బౌల్లోకి వేసుకున్నాం కదా, ఇది కొంచెం వేడి తగ్గిన తర్వాత ఇలా దీంట్లో నేను కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి ఫ్రెండ్స్ కల్లుప్పు, జీలకర్ర. ఎండుమిర్చి వేడి తగ్గింది ఫ్రెండ్స్. ఇప్పుడు చేత్తో ఇట్లా మిక్స్ చేసుకోండి ఒకసారి. ఎండుమిర్చి అంతా నలిపిపోయింది చూసారు కదా. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కూడా వేసుకుని ఇట్లా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నా. చూసారు కదా, మనకి ఎండుమిర్చి అంతా పొడుం పొడుం అయిపోయింది మొత్తం అంతా. ఇప్పుడు దీంట్లో కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇక్కడ నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను ఫ్రెండ్స్, అది వాటర్ తీసుకున్నాను. నెక్స్ట్ బెల్లం వేసుకుంటున్నాను. మీరు స్వీట్ తినేదాన్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్ బెల్లము.
ఇలా అన్నీ వేసేసుకుని మిక్స్ చేసేసుకుని ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచేసేయండి ఫ్రెండ్స్, బెల్లం కరిగే వరకు మనకి. తర్వాత వేడివేడి రైస్లో పచ్చిపులుసు వేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఈ రెసిపీ మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఆంధ్ర స్టైల్ పచ్చిపులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.